నమస్కారం. అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గోకులంలో నవమోహన కృష్ణుడి నగరం mathura క్షేత్రం. ఈ లోకంలో పంచమ వేదమనదగ్గ భగవద్గీతను ప్రబోధించిన శ్రీకృష్ణ భగవానుడు తన చిన్నతనమంతా గడిపిన పుణ్యభూమి గోకులం. గోకులంలో ఒక పెద్ద భవంతిలో ఒక చల్లని తల్లి ఒడిలో ఓలలాడి నిద్రించినది, అల్లరి చేష్టలతో మురిపించినది, ముప్పొద్దుల ఊరంతా తిరిగి ఆడిపాడినది, లీలలు చూపి గోపాలులను విభ్రాంతిలో ముంచినది, గోపకన్యలను ఏడిపించినది అంతా గోకులమని పిలిచే రేపల్లెలోనే. ఈనాటికి ఆ గోకులంలో నవమోహన కృష్ణునిగా దర్శనమిస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఢిల్లీకి దక్షిణాన సుమారు 160 కిలోమీటర్ల దూరంలో ఉన్న mathura జిల్లాలో పరమ పవిత్రమైన యమునా నదికి రెండు తీరాలలో ఉన్నది వజ్రభూమి. బాలకృష్ణుని దివ్యపాద స్పర్శతో పునీతమైన భూమి. మనుషులు తెలిసి తెలియక చేసే పాపాలను హరించి పుణ్యాలనిచ్చే నగరం mathura నగరి. భగవంతుని అనుగ్రహాన్ని పొందిన స్థలం గోకులం. కృతయుగంలో బాలుడైన ధ్రువుడు తపస్సు చేసి మహావిష్ణువుని సాక్షాత్కరింపచేసుకున్నది ఈ స్థలంలోనే. త్రేతాయుగంలో శ్రీరాముని ఆదేశానుసారం శత్రుఘ్నుడు లవణాసురుణ్ణి వధించినది కూడా ఇక్కడే. విశ్వమనే మైదానంలో అందరిచే ఒక ఆట ఆడించే శ్రీమన్నారాయణుడు ద్వాపర యుగంలో శ్రీకృష్ణునిగా అవతరించినప్పుడు తన బాల్యలీలలకు ఈ వజ్రభూమిని ఎంచుకున్నాడు. ఈ వజ్రభూమిలోని ప్రతి చోట కృష్ణుడు తన సోదరుడైన బలరామునితో కలిసి ఆడిపాడిన పుణ్యభూమి. గోకుల్ అనే ప్రదేశానికి సుమారు 1 కిలోమీటర్ల దూరంలో పురాణ గోకుల్ అంటే పాత గోకులం అనే ఆలయం ఉన్నది. ఈ గోకుల్ని దర్శించి ప్రధాన నాయకుడైన గోకుల కృష్ణుని దర్శిద్దాం.
శ్రీ నందభవన్ అలంకార ప్రవేశ ద్వారం ప్రాచీన భూమి, పురాణి గోకుల్, మధువనం అనే పేర్లతో స్వాగతం తెలుపుతాయి. శ్రీ వల్లభాచార్యుల వారు కీర్తించినట్లు భగవంతుడైన మురారి మృదువైన పాదాలలా మెరిసే మెత్తని ఇసుక తీరాన్ని కలగలిపిన యమునా నది తన మనసు హరించిన కృష్ణుణ్ణి చూస్తున్నట్టుగా అతి సమీపము నుండి ప్రవహిస్తున్నది. ఆలయంలో ఈ యమునకి ఒక ప్రత్యేక సన్నిధి ఉన్నది. యమునే ఈ స్థల పుణ్యతీర్థం. యశోద తనయుడు కృష్ణుడు ప్రాకుతూ తప్పటడుగులు వేస్తూ మన్ను తింటూ చేసిన అన్ని లీలలు ఆకర్షణీయమైన శిల్పాలుగా గోకులమంతా కనిపిస్తాయి. ఆలయం లోపల మన మనసుని దోచే శిల్పాలు, పురాణ సంఘటనలు వివరించే వర్ణ చిత్రాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఉన్న అన్ని శిల్పాలు ఒకటి రెండు తప్ప అన్ని పాలరాతితో చేసినవే. ఇక్కడ మూల విగ్రహమైన నవమోహన కృష్ణుడు నిలబడిన భంగిమలో తూర్పు ముఖంగా దివ్య దర్శనం అనుగ్రహిస్తున్నారు. ఈ కృష్ణుడు నందగోవుడనే భక్తునికి పరమ భక్తుడైన సూరదాసునికి ప్రత్యక్షమై దర్శనం అనుగ్రహించారు. హేమకూట విమానంతో ఉన్న గర్భగుడిలో రుక్మిణి సత్యభామ సమేతుడై నవమోహన కృష్ణుడు దర్శనమిస్తున్నాడు. నీలమేఘ శ్యాముడు పట్టు వస్త్రాలు ధరించి శిరసున తలపాగా, వక్షస్థలమున వనమాలధారి అయి సౌందర్యంతో అలరారుతూ దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. నుదుట గోపీచందనం ధరించి కుడికాలు కొంచెం ఎదురుకి వంచి ఎడమకాలు మీద పెట్టి వేణుగానం వినిపిస్తున్న భంగిమలో అద్భుతమైన దర్శనం ప్రసాదిస్తున్నాడు. తర్వాత పారాడే బాలకృష్ణుడు. గర్భగుడి చాలా చిన్నదైనందున చిన్న పిల్లలు మాత్రమే లోపలికి వెళ్ళగలరు. అందరూ కూడా పారాడుతూనే వెళ్ళి దర్శించాలనే ఆచారం కూడా ఉన్నది ఇక్కడ. చిన్ని కృష్ణుని యశోదాదేవి ఉయ్యాలలో పెట్టి ఊపే దృశ్యము చూస్తారు. ఊయల ఊపడానికి పూసల తాడు కట్టి ఉంటుంది. యశోదాదేవి లాలిపాట పాడినట్టుగా మహాకవి సూరదాసు వ్రాసిన జోలపాటను భక్తులు పాడి ఉయ్యాల ఊపడం ఆచారంగా వస్తుంది. పాట తెలియని వారికి కూడా అక్కడ ఉన్న పూజారి పాటని నేర్పి సహాయపడుతూ ఉంటారు. వెలుపల భాగంలో కంసుడు పంపిన పూతన సంహారకథ దృశ్యాలు శిల్పాలుగా చెక్కబడినవి. నందగోపుడు, యశోద, బలరాముడు, లోకమాయ మొదలైన వారి విగ్రహాల కింద బాలకృష్ణుడు ఒక చిన్న కలప ఉయ్యాలలో దర్శనమిస్తాడు. వినాయకుడు, లక్ష్మీదేవి, బ్రహ్మదేవుని విగ్రహాలను కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. హనుమంతునికి ప్రత్యేక సన్నిధి ఉన్నది. ఇక్కడ ఉన్న నవగ్రహాల వేదిక మీద సూర్య భగవానుడు దంపతి సమేతంగా ప్రతిష్ఠింపబడి ఉన్నాడు. కొంచెం దూరంలో ఒక పెద్ద ముఖమండపంలో చిన్న మూర్తులుగా అందమైన రాధాకృష్ణుల సన్నిధి ఉన్నది. తర్వాత యశోద కృష్ణుని కట్టిన రోటిని దర్శిస్తాము. ఆ సంఘటనలన్నీ వివరంగా గోడ మీద చిత్రీకరింపబడి ఉన్నాయి. ఈ ఆలయంలో గురు పౌర్ణమి, కృష్ణ జయంతి, నవరాత్రి, కార్తీక దీపం, వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఎంతో ఘనంగా చేస్తారు.
ఆలయంలోని ప్రతి చిన్న స్థలం కూడా బాలకృష్ణుని లీలలతో మన మనసులను పరవశింపచేస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు. వృక్షో రక్షతి రక్షితః. వృక్షాన్ని మనం రక్షిస్తే తిరిగి వృక్షం మనల్ని రక్షిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.